టాలీవుడ్ ఇండస్ట్రీలో బాలనటిగా ఓ గుర్తింపు తెచ్చుకుంది అవంతి వందనపు. సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన బ్రహ్మోత్సవం మూవీతో పాటు పలు వాణిజ్య ప్రకటనలో కనిపించిన ఈ అమ్మాయి ఆ తర్వాత మరెక్కడా కనిపించలేదు. చాలా కాలం పాటు సైలెంట్గా ఉన్న అవంతిక సడన్గా హాలీవుడ్ సినిమాలో ప్రత్యక్షమైంది. సైడ్ రోల్స్ కాకుండా ఏకంగా మెయిన్ లీడ్ రోల్ పోషించి తనదైన నటనతో హాలీవుడ్ మేకర్స్ దృష్టిని ఆకర్షించింది. ఇటీవల ఆమె నటించిన మెయిన్ గర్ల్ సినిమాతో అమెరికాలో సూపర్ హిట్ అయింది. ఇందులో Avantika one of the main lead role పోషించింది. ఈ మూవీతో అటు సోషల్ మీడియాలోనూ సెన్సేషన్ అయింది. తెలుగమ్మాయి హాలీవుడ్ సినిమాల్లో నటించడం, తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకోవటం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఇక ఈ మూవీ ప్రమోషన్లో అవంతిక మాట్లాడిన అమెరికన్ యాక్సెంట్ బాగా వైరల్ అయింది. ఆమె మాట్లాడుతున్న యాక్సెంట్పై తెగ ట్రోల్స్ అయ్యాయి. అయితే కొద్ది రోజుల క్రితం తన యాక్సెంట్పై జరుగుతున్న ట్రోలింగ్ గురించి మాట్లాడింది అవంతిక. తనదైన శైలిలో ట్రోలర్లకు గట్టిగానే కౌంటర్ ఇచ్చింది. ఇక ప్రస్తుతం హాలీవుడ్ ఇండస్ట్రీలో వరుస సినిమాల్లో నటిస్తూ బిజీగా ఉన్న అవంతికకు ఇప్పుడు ప్రఖ్యాత హార్వర్డ్ యూనివర్సిటీ ఒక ప్రతిష్టాత్మక అవార్డుని అందించింది. అమెరికాలో ఉన్న టాప్ యూనివర్సిటీల్లో ఒకటైన హార్వర్డ్ ఇప్పుడు అవంతికకు South Asian person of the year award అందించింది. ఏప్రిల్ 15న అవంతిక ఈ అవార్డు అందుకుంది. హార్వర్డ్ యూనివర్సిటీ నుంచి ఏ అవార్డు అందుకోవడం చాలా గర్వంగా ఉంది. ఇది కేవలం నా పనికి మాత్రమే కాదు, బోర్డర్స్ దాటి సినిమా కథలు చెప్పటం, గ్లోబల్ సినిమాలో ఇండియా భాగం కావటం వల్ల వచ్చిన అవార్డు ఇది ఇప్పుడు మరింత విలువనిస్తుంది అంటూ తన సంతోషాన్ని బయటపెట్టింది. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ అవుతుండగా నెటిజన్స్ ఆమెకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. 2021లో అవంతిక స్పిన్ చిత్రంలో నటించింది. ఈ మూవీనే అవంతికకు పెద్ద బ్రేక్ ఇచ్చిందని చెప్పాలి.